Hi friends, welcome to my channel. నేను మీ రాధ. ఈరోజైతే ఈ వీడియోలో Sriramanavami పండుగ విశిష్టత అయితే చెప్తానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ కాకండి. ఇక ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేస్తానండి. దశావతారాల్లో ఏడవ అవతారంగా రావణుణ్ణి సంహరించడానికి శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు జన్మించారు. ప్రతి సంవత్సరం ఈ రోజునే శ్రీరామనవమిని పండుగలా జరుపుకుంటాం మనందరం. శ్రీరాముని జన్మదినమైన చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామనవమిగా పూజలు జరుపుకుంటాం. దేశవ్యాప్తంగా రామునికి పూజలు జరుగుతాయి. Sriramanavami రోజున వీధులలో పెద్ద పెద్ద తాటాకు పందిళ్ళు వేసి సీతారాముల కళ్యాణమైతే చేస్తారు. శ్రీరాముడికి అరటి పండ్లంటే ప్రీతికరం. కొలిచేటప్పుడు అరటి పండ్లతో నివేదన తప్పనిసరిగా చేయాలి. ఇళ్లల్లో కూడా యథాతథిగా రాముని పూజించి వడపప్పు పానకం నైవేద్యం చేసి అందరికీ పంచుతూ ఉంటాం. అలానే ఉత్సవాల్లో భాగంగా అన్నదానం కూడా నిర్వహిస్తూ ఉంటారు. గ్రామాల్లో పేద ధనిక భేదాలు లేకుండా రాములోరి ప్రసాదంగా స్వీకరించడం, Sriramanavami రోజున సీతారాముల కళ్యాణం చేయిస్తే సకల శుభాలు చేకూరుతాయని, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని నమ్మకం. అయోధ్య రాముడైన దశరథుడు రాణి కౌసల్యలు జరిపిన పుత్రకామేష్టి యాగ ఫలితంగా కలిగిన సంతానం శ్రీరాముడు. దశావతారాల్లో శ్రీరామావతారం ఒకటి. శ్రీరాముని జనన సమయంలో అప్పటికే రాక్షసుడైన రావణుడు భగవన్నామం చేసేవారిని, ముసలి వాళ్ళని, దేవతలను ముప్పతిప్పలు పెడుతూ లోకా లోకాలని అల్లకల్లోలం చేస్తున్నాడు. రావణ సంహారం చేసి ధర్మాన్ని రక్షించాడు శ్రీరాముడు. మానవుడు ఎలా ఉండాలి, బంధాలను ఎలా గౌరవించాలి, ఎలా కాపాడుకోవాలి అని ఆచరించి చూపించారు శ్రీరామచంద్రుడు. మనం Sriramanavami పండుగను భద్రాచలంలో ఏ రోజైతే చేస్తారో అదే రోజు అందరం అన్ని ప్రాంతాలలో జరుపుకోవాలి. Sriramanavami రోజున ఉదయం ఆరు గంటలకే నిద్రలేచి తలంటు స్నానం చేసి పసుపు రంగు దుస్తులను ధరించాలి. పూజా మందిరమును, ఇల్లును మొత్తం శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరంకు గడపకు పసుపు కుంకుమ, ఇంటి ముందు రంగవల్లిలతో అలంకరించుకోవాలి. పూజకు ఉపయోగించే పటములకు గంధము కుంకుమ పెట్టి సిద్ధంగా ఉంచుకోవాలి. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులతో కూడిన పటము లేదా శ్రీరాముని ప్రతిమని కానీ పూజకు ఉపయోగించుకోవచ్చు. పూజకు సన్నజాజి, తామర పువ్వులు, నైవేద్యానికి పానకం, వడపప్పు, కమలాకాయలు సిద్ధం చేసుకోవాలి. అలాగే పూజకు ముందు శ్రీరామ అష్టోత్తరము, శ్రీరామ రక్షా స్తోత్రము, శ్రీరామాష్టకము, శ్రీరామ సహస్రనామము, శ్రీమద్ రామాయణము వంటి స్తోత్రాలతో శ్రీరాముడిని స్తుతించాలి. ఇంకా శ్రీరామ పట్టాభిషేకము అనే అధ్యాయమును పారాయణం చేయడం వల్ల శుభ ఫలితాలైతే మనకి చేకూరుతాయి. శ్రీరామ దేవాలయం దర్శించుకోవడం మంచిది. అలాగే దేవాలయాల్లో పంచామృతాలతో అభిషేకం, శ్రీరామ ధ్యాన శ్లోకములు, శ్రీరామ అష్టోత్తర పూజ, సీతారాముల కళ్యాణము వంటి పూజా కార్యక్రమాలను జరిపిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తి కావడంతో పాటు సకల సంపదలు చేకూరుతాయి. అలాగే Sriramanavami రోజున శ్రీరాముని శ్రీరామదేవుని కథ వ్రతమును ఆచరించడం మంచిది. నవమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు పూజ చేయాలి. పూజకు కుంచు దీపము, రెండు దీపములు, ఐదు ఒత్తులు వెలిగించాలి. పూజ చేసేటప్పుడు తులసిమాలను ద ధరించడం చేయాలి. పూజ పూర్తయిన తర్వాత అన్నదానం, శ్రీరామరక్షా స్తోత్రము, శ్రీరామ నిత్య పూజ వంటి పుస్తకాలను తాంబూలాలతో కలిపి ముత్తైదువులకు ఇవ్వడం ద్వారా శుభ ఫలితాలైతే ఉంటాయండి మనకు. Sriramanavami రోజున పానకం, వడపప్పు ప్రాముఖ్యత ఉంటుంది. నవమి రోజున పానకం, వడపప్పు తయారు చేసి మహాప్రసాదంగా స్వీకరిస్తారు. దీని వెనుక ప్రాకృతిక పరమార్థము లేకపోలేదు. ఇది వేసవికాలం కాబట్టి వీటిని ప్రసాద రూపంలో సేవించడం వల్ల మనుషుల ఆరోగ్యం, ఆయుష్ అభివృద్ధి కలుగుతాయని ఆయుర్వేద పండితులు అభిప్రాయం. మన ప్రసాదాలన్నీ సమయానుకూలంగా ఆరోగ్యాన్ని బట్టి నిర్ణయించినవే. వడపప్పు, పానకం కూడా అంతే. శరదృతువు, వసంత ఋతువులు యముడి కూరల్లాంటివని దేవీ భాగవతం చెబుతోంది. ఈ ఋతువులో వచ్చే గొంతు వ్యాధులకు పానకం, పానకంలో ఉపయోగించే మిరియాలు, యాలకులు ఉపశమనాన్ని అయితే ప్రసాదిస్తాయి, ఔషధంలా పనిచేస్తాయి లౌ పనిచేస్తాయని లౌకికంగా చెబుతున్నాయి. పానకం విష్ణువుకి ప్రీతికరమైంది. పెసరపప్పు శరీరంలోని ఉష్ణాన్ని తగ్గించి చలువ చేస్తుంది, జీర్ణశక్తిని వృద్ధి చేస్తుంది, దేహ కాంతికి, జ్ఞానానికి ప్రతీక. పెసరపప్పు వడపప్పు అంటారు. అంటే మండుతున్న ఎండల్లో వడ వడకొట్టకుండా వేడి నుంచి కాపాడుతుందని అర్థం. పెసరపప్పు బుధగ్రహానికి ప్రీతికరమైనది. పూర్వీకులకు పెసరపప్పు ఎంతో ప్రశస్తమైనది. తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్ Sriramanavami పండుగ విశిష్టత. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆ సీతారామయ్యల అనుగ్రహం మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. Thank you for watching అండి. Bye bye.